హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే allu arjun గారు అయితే ఆ, జరిగిన ఇన్సిడెంట్స్, సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడి స్పందించడం జరిగింది. సో నాకైతే ఒక చిన్న హ్యాపీనెస్ అనిపించింది, ఎందుకంటే ఇప్పటికైనా allu arjun గారు స్పందించారు అని. అంటే చాలా అంటే వాళ్ళ పుష్ప టీం మెంబర్స్ అందరూ, వాళ్ళ టీం అందరూ స్పందించాక, ఇక స్పందించకపోతే సోషల్ మీడియాలో మనమంతా బ్యాడ్ అయిపోతాము, ఇంకా మనకి ఛాన్స్ ఉండదు, నెగిటివిటీ పెరిగిపోతుంది అన్న టైప్లో స్పందించేశారు. ఎందుకంటే రష్మిక మందన స్పందించారు, ట్విట్టర్లో ట్వీట్ చేశారు, తర్వాత పుష్ప మీ మూవీ టీం అంతా స్పందించింది. సో చాలా లేట్ అయిపోయింది allu arjun గారు స్పందించడంలో. అంటే ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసినా కూడా అది కూల్ అయ్యేదేమో, కానీ ఆయన స్పందించకుండా అలాగే దాన్ని ఆ విషయాన్ని అట్లా లాగేసరికి చాలా న్యూస్లో కానీ మొత్తం బ్యాడ్ అయిపోయారు allu arjun గారు. సో మంచిగా pushpa two రిలీజ్లో హిట్ కొట్టింది అన్న ఆనందం ఉన్న టైంలో ఇట్లా ఇన్సిడెంట్ జరగడం, ఆ ఇన్సిడెంట్కి కర్త కర్మ క్రియ allu arjun కావడం, సో దానివల్ల allu arjun అయితే బాగా నెగిటివిటీ వచ్చేసింది. ఈ రెండు మూడు రోజుల్లో ఆయన ఆ విషయం గురించి మాట్లాడకపోవడం ఇంకా పెద్ద న్యూస్ అయిపోయింది. సో ఇట్లా న్యూస్ అవుతున్న క్రమంలో ఆయన అయితే ఈరోజు ఇక దీనికి ఒక ముగింపు పలకాలని చెప్పేసి ఆయన ఖచ్చితంగా స్పందించారు. సో స్పందించిన తర్వాత కరెక్ట్గా ఆయన బాగానే చెప్ చెప్పారు, చే క్షమించండి అని అన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్టు ప్రకటించారు allu arjun గారు. ఎవరైతే ఆ ఫ్యామిలీలో ఆ తల్లి చనిపోయింది, ఆ కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, చాలా సీరియస్గా ఉన్నాడు, సో ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు అని చెప్పేసి allu arjun గారు ఆయన నోటి ద్వారానే చెప్పారు. కానీ ఇరవై ఐదు లక్షలు సరిపోతాయా అంటే ఒక ఫ్యామిలీలో ఒక తల్లి చనిపోయింది, వాళ్ళ కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడు, ఇరవై ఐదు లక్షలు చాలా తక్కువ అమౌంట్ అని నాకైతే అనిపించింది. ఎందుకంటే రెండు వందల తొంభై నాలుగు కోట్లు first day collections gross collect చేసింది. సో రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసినప్పుడు మనందరికీ తెలుసు allu arjun గారే దాదాపు మూడు వందల కోట్లు తీసుకుంటున్నారని చెప్పేసి తెలిసి తెలిసింది మూవీకి. సో కనీసంలో కనీసం ఒక యాభై లక్షలు ఎక్స్పెక్ట్ చేసినాం, యాభై లక్షలు అయితే ఇవ్వాలని. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో ఇద్దరు, ఒకరు చనిపోయారు, ఇంకొకరు చావు బతుకుల్లో ఉన్నారు. వాళ్ళిద్దరు అంతే, ఆ డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ వాల్యూస్ అనేవి తిరిగి రాదు, వాళ్ళు తిరిగి రాదు. కానీ ఒక కుటుంబంలో ఇద్దరు కోల్పోయారు కాబట్టి ఖచ్చితంగా మినిమంలో మినిమం అంటే ఏదో ఎవరైనా చనిపోతే గవర్నమెంట్ తరఫున ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు అట్లా ఇచ్చి ఒక గవర్నమెంట్ జాబ్ ఇస్తారు. ఇప్పుడు allu arjun గారు ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వట్లేదు కనుక సో యాభై లక్షలు లేకపోతే కోటి రూపాయలు అయితే మినిమం కోటి రూపాయలు. ఒక కోటి ఏముంది, allu arjun గారు చాలా సినిమాలు చేసుకుంటారు, చాలా సినిమాలు చేస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు. ఒక కారు ఒక కారు మందం ఆయన double A black colour bus ఏడు కోట్లు ఏడు కోట్లు ఉంటుంది. సో ఒక్క కోటి అయినా ఖచ్చితంగా ఇవ్వాల్సిందేమో అని అనిపించింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఏదైనా తుఫాన్లు వచ్చినప్పుడు హుదూ తుఫాన్ కానీ, లేకపోతే ఎక్కడైనా వరదలు కానీ, లేకపోతే ఎక్కడైనా ఏదైనా ప్రా ప్రాబ్లం వచ్చినప్పుడు చిరంజీవి గారు, మన రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షలు, మన ప్రభాస్ కోటి రూపాయలు ఇట్లా ఇచ్చిన సందర్భాలు. కానీ ఇక్కడ చావు అంటే మన మన వల్ల జరిగిన చావు, ఎవరు allu arjun గారి వల్లనే జరిగిన చావు కాబట్టి ఖచ్చితంగా మినిమం ఒక కోటి రూపాయలు ఇవ్వాలని ఇస్తే బాగుంటుంది అనుకున్నాం. కానీ మినిమం ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం కరెక్ట్ కాదనిపించింది. ఈ విషయం ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిందే. ఎందుకంటే allu arjun గారు ఏం తక్కువ కాదు, అంటే చాలా చిన్న సినిమా కాదు. సో భారీ బడ్జెట్ సినిమా. ఇప్పటి వరకు ఫస్ట్ డే వన్ కలెక్షన్లు ఇండియాలో రెండు వందల తొంభై నాలుగు కోట్లు ఏ మూవీకి రాలేదు. సో ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ రికార్డుకి తగ్గట్టుగానే allu arjun గారు ప్రవర్తించి మినిమంలో మినిమం యాభై లక్షలు లేకపోతే కోటి, మీరు ఈ రెండింటి మధ్యలో డెబ్బై ఐదు లక్షలు ఇచ్చే పర్లేదు కానీ ఇరవై ఐదు లక్షలు ఏమాత్రం సరిపోవు. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో ఒక చావు బతుకుల్లో లేరు, ఒకరు చచ్చిపోయారు, ఇంకొకరు చా చావు బతుకుల్లో ఉన్నారు. ఒక ఫ్యామిలీలో ఇద్దరు కోల్పోతున్నారు. వాళ్ళకి ఏమైనా కోట్ల ఆస్తి ఉందా అంటే అది కూడా లేదు. సో వాళ్ళకి జీవనాధారం ఇది. సో తర్వాత గవర్నమెంట్ జాబ్ ఇచ్చేది అలాంటిది allu arjun గారు అన్నట్టే మేము తర్వాత చూసుకుంటాం, దానికి హెల్త్గా హెల్త్కి సంబంధించిన వాటికి డబ్బులు ఇస్తామని అన్నారు. కానీ అవన్నీ నడవు. ఇప్పుడు హీటెడ్ ఆర్గ్యుమెంట్లోనే ఏదైనా అయిపోవాలి. సో ఖచ్చితంగా యాభై లక్షలు లేకపోతే కోటి డిమాండ్ చేయాలని అనుకుంటారు, అట్లనే డిమాండ్ చేయాలి. ఇదైతే allu arjun గారు స్పందించడం మంచిది అనిపించింది. సో డబ్బులు చెప్పేశారు కాబట్టి ఎంత కండోలెన్స్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా కోటి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే కోర్టు కేసులు అవి ఇవి తిరగాల్సిందే. తప్పు లేదు, తప్పు లేదు. ఎందుకంటే అక్కడ చనిపోయారు, ఇక్కడ బాధ ఎక్కువ. అది ఇలాంటి ఇన్సిడెంట్ అంటే చాలా పది సంవత్సరాల నుండి కొత్త హీరోలు మూవీస్కి వస్తున్నారు అని అంటే అక్కడ ఉన్న క్రౌడ్కి అక్కడ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ allu arjun గారేమో నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని వీళ్ళ టీం అంటుంది. అంటే ఎవరైనా కూడా వీళ్ళిద్దరి వల్ల అక్కడ ఒక ప్రాణం లాస్ అయిపోయింది. ఇంకొకటి allu arjun గారు చాలామంది కామెంట్ చేస్తున్నారు ఆ ఫ్యామిలీ మీద, అసలు ఆ సంధ్యా థియేటర్కి పుష్ప టూ టైంలో ఎందుకు పోవాలి, అంత క్రేజ్ ఉంటుంది, అంత క్రౌడ్ ఉంటుందని. ఒకవేళ allu arjun గారు రాకపోతే అక్కడ సగానికి సగం కూడా జనాలు ఉండేటోళ్ళు కాదు. ఎందుకంటే డిసెంబర్ పన్ పదహారో తారీఖు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. సో గ్రూప్ టూ ఎగ్జామ్కి చాలా మంది ప్రిపేర్ అవుతారు, దాన్ని సగం మంది వచ్చేటోళ్ళు. ఒకసారి allu arjun చూద్దాం, ఒకసారైనా చూద్దాం, అరే మన పక్కనే వస్తుండు కదా మనం చూద్దాం అని చెప్పేసి చాలా మంది పోయిన వాళ్ళు ఉన్నారు. అంతేందుకు మా ఫ్రెండ్స్ కూడా పోయారు. సో allu arjun గారు రాకపోతే సగానికి సగం సగం మంది కూడా అక్కడికి వచ్చేవాళ్ళు కాదు, అసలు ఆ ఇన్సిడెంట్ జరిగేది కాదు. ఇంకొకటి అక్కడ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి అక్కడ allu arjun వస్తున్నాడు అన్న న్యూస్ కూడా తెలియదు. సో allu arjun రాడు, నార్మల్ పీపుల్ ఏమంటారు కాబట్టి సినిమా చూసేటోళ్ళు వెళ్ళిపోయేటోళ్ళు. వాళ్ళు allu arjun రావడం వల్లనే చనిపోయారు. ఇక్కడ allu arjun రాకపోతే అక్కడ క్రౌడ్ పెరిగేది కాదు, క్రౌడ్ పెరగకపోతే వాళ్ళు చచ్చిపోయేటోళ్ళు కాదు. ఇంకొకటి ఆ ఫ్యామిలీని తిడుతున్నాను కానీ ఆ పిల్లగాడు allu arjun ఫ్యాను, పుష్ప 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 అని రీల్స్ చేయడం, పుష్ప పుష్ప అనడం. సో ఇరవై రోజుల నుంచి సినిమా ఫస్ట్ పో ఫస్ట్ తీసుకోపోవాలి తీసుకోపోవాలంటే ఆ నాన్న ప్రేమ, తండ్రి మీద కొడుకు మీద ప్రేమతో తీసుకోపోయిండు. సో ఇట్లా జరగడంతో తీసుకోపోవడం వల్ల చనిపోతారని ఎవరు అనుకోరు కదా. సో అట్లా చనిపోయిండు, అది అన్ఎక్స్పెక్టెడ్. కానీ allu arjun గారు మాత్రం అక్కడికి వస్తే ఖచ్చితంగా క్రౌడ్ పెరిగిద్ది, కొట్లాటలు జరుగుతాయి, లాఠీ జరుగుతుంది, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. So first allu arjun cinema ticket తీసుకున్నది జనాలు. సో ఫస్ట్ allu arjun గారిని పంపించి తర్వాత జనాల్ని పంపించడం ఇది ఎక్కడ రూల్ నాకు అర్థం కాలేదు. ఫస్ట్ జనాల్ని పంపిస్తారు, లాస్ట్కి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు హీరో వస్తాడు, చూసి ఒక రెండు మాటలు మాట్లాడిపోతాడు, లేకపోతే ఒక ఎంట్రీ ఇచ్చి పోతాడు, లేదంటే సడన్గా వచ్చేస్తాడు, వచ్చేసి కూర్చొని ఒక ఒక రెండు మూడు సీన్లు చూసేసి చూసి వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా ఫస్టే జనాల కంటే ముందే టికెట్లు తీసుకున్న జనాల కంటే ముందే అందరినీ బయటగా లాఠీ చార్జ్ చేసి కొట్టి బయటికి తరిమేసి ఆడియన్స్ని ఆడియన్స్ని చూడకుండా ఫస్ట్ ఈయన ఎంట్రీ ఇచ్చి ఈయన కూర్చొని సినిమా మొత్తం చూసేటప్పుడు జనాల్ని తీసుకుపోయి ఖచ్చితంగా తప్పైతే allu arjun గారిదే. ఖచ్చితంగా కోటి రూపాయలు అయితే డిమాండ్ చేయాలి, మినిమం ఇరవై ఐదు లక్షలు. మీరు ఇంటర్ వీడియో ఇచ్చారు పర్లే, కానీ అందులో ఒక యాభై లక్షలు కోటి రూపాయలు అంటే బాగుండు, కానీ ఇరవై ఐదు లక్షలు ఏముందన్న, ఇరవై ఐదు లక్షలు చాలా అంటే చాలా తక్కువ, ఆయనకి చాలా తక్కువ. ఒకవేళ అక్కడ సంపూర్ణేష్ బాబు ఇంకా చిన్న చిన్న హీరో ఎవరైనా ఉంటే ఆయన ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఒక మాట, కానీ allu arjun గారు చాలా పెద్ద హీరో. ఇప్పుడు పుష్ప టూ బా రికార్డులు బద్దలు కొడుతుంది, డబల్ ఏ వన్ కలెక్షన్లు రెండు వందల తొంభై నాలుగు కోట్లు, ఖచ్చితంగా కోటి రూపాయలు అయితే ఇవ్వాలి. వన్ క్రోరే కదా, మూడు వందల కోట్లు తీసుకున్నారు, ఒక కోటి రూపాయలు ఇస్తే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. allu arjun ఒక కారు కొనుక్కోలేదు అనుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. Thank you.